ద్రోణుడు ఏకలవ్యుడి దగ్గరకు వచ్చి బొటనవేలు అడుగుతాడు కదా, ఇది అందరికీ తెలిసిందే. అయితే బొటనవేలు ఎందుకు అడిగాడు అనేది చాలామందికి ఈ విషయంలో కన్ఫ్యూషన్ ఉంది. ఇది కొంచెం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏకలవ్యుడు ఒక బోయేవాడు. అతను వృత్తి వేట. పాండవులు కౌరవులు యుద్ధ విద్యలు అభ్యాసం చేసేటప్పుడు, విద్యాభ్యాసం జరిగేటప్పుడు ఏకలవ్యుడు వీటినన్నింటిని చూసి ఇవి నేర్చుకోవాలని అనుకున్నాడు. ఒకసారి ద్రోణుడు వద్దకు వచ్చి ఏకలవ్యుడు ద్రోణుడిని అడిగాడు, నేను కూడా విద్య నేర్చుకుంటానంటే నిరాకరించాడు. బోయేవాడికి వేట వృత్తి కాబట్టి తమోగుణంతో ఉంటారు, ఆలోచించటం కొంచెం ఆలోచన విధానం వేరుగా ఉంటుంది, కాబట్టి విద్యలు నేర్పడం కుదరదు అని చెప్పి పంపించేస్తాడు. అయితే ఏకలవ్యుడు పట్టు వదలకుండా ద్రోణుడి విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ ద్రోణుడి విగ్రహం ముందు పెట్టుకొని యుద్ధ విద్యాభ్యాసం చేస్తాడు. అందులో ఆరితేరి సాధన చేస్తూ ఉంటాడు, నిరంతరం సాధన చేస్తూ ఉంటారు. ఒకసారి ద్రోణుడు పాండవులు కలిసి వేటకొస్తారు. ఆ వేటలో ఒక కుక్క మురుగుతూ ఉంటుంది. మురుగుతుంటే ఏంటా అని అటు చూస్తారు. అటు పక్కనే ఏకలవ్యుడు సాధన చేస్తూ ఉంటాడు. ఈ కుక్క శబ్దం విని, అరుపుల శబ్దం విని దాని నోట్లోకి 5 బాణాలు కొడతాడు. నోరు కదల్చడానికి లేదు, నోరు మూసేసి నోరు మూయడానికి లేదు, నోరు తెరవడానికి లేదు. నోరు తెరిచి మూసేలోపు 5 బాణాలు కొట్టాడు నోట్లోకి. అంతటి మూర్ఖుడు. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. ఏకలవ్యుడు బొటనవేలు తీసేసిన తర్వాత జరాసంధుడు కృష్ణుడి మీద దాడి చేస్తాడు. దాడి చేస్తుంటే ఆ జరాసంధుడితో పాటు ఏకలవ్యుడు వెళ్ళి ద్వారకా నగరాన్ని ధ్వంసం చేస్తాడు. అప్పుడు కృష్ణుడు వచ్చి ఏకలవ్యుడిని చితక్కొడితే పారిపోతాడు. ఒంటి అప్పటికే ద్రోణుడు ఏలు తీసేశాడు. అయినా సరే ఆ రెండేళ్లతో, ఇప్పుడు మన సినిమాలో చూపిస్తున్నారు కదా, రెండేళ్లతో పట్టుకుని లాగేయటం, అప్పుడు ఆ ప్రాక్టీస్ అంతా మన ఏకలవ్యుడిదే. ఆ రెండేళ్లతోనే యుద్ధం చేశాడు. అంత మొత్తం ద్వారకను ధ్వంసం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. సో అంతటి మూర్ఖుడు కృష్ణుడు దేవుడు అని తెలుసు కూడా ఆయన మీదకి వెళ్ళి యుద్ధం చేశాడంటే మరి ఆడు ఎంత మూర్ఖుడై ఉండాలి. ఇదంతా ముందే ఊహించిన ద్రోణుడు వీడు మూర్ఖుడు అవుతాడు, లేనిపోని సమస్యలు వస్తాయి అని చెప్పి బొటన వేలు తీసుకున్నాడు. కానీ ఇక్కడ మనకేంటంటే బొటన వేలు ఇచ్చేసాడు ఏకలవ్యుడు, గొప్పవాడు అయిపోయాడు, అంతటి గొప్పవాడు ఏడుంటాడు శిష్యుడు, అంతటి గొప్ప శిష్యుడు ఉంటారా అని అనుకుంటున్నారు. కానీ వాడు మూర్ఖుడు. కుక్క నోట్లో 5 బాణాలు కొట్టాడంటే ఆడు ఎంతటి మూర్ఖుడైతే కొడతాడు. విదిలిస్తే పోయే కుక్కకి రాయి మీద కొట్టవసరంలా, పక్కన విసిరేసినా బెదిరి వెళ్ళిపోద్ది కదా కుక్క. మరి అలాంటి కుక్కకి నోరు తెరిచి మూయటానికి ఎంత టైం పడుతుంది? ఆ చిన్న గ్యాప్లో 5 బాణాలు నోట్లో కొట్టాడంటే వాడెంత మూర్ఖుడై ఉండాలి. అందుకని ఇవన్నీ ఆలోచించి ద్రోణుడు ముందుగానే, గురువులు అంటే ఇప్పట్లాగా ఏదో డబ్బుల కోసం కక్కుర్తిపడు ఇంకోటి ఇంకోటి కోసం చేయరా, ఆనాడు గురువులు వేరు. ఒక శిష్యుడు యుద్ధానికి తన దగ్గర ఒక శిష్యుడు తన దగ్గరకి విద్య కోసం వచ్చాడంటే చాలా పరీక్షలు చేసేవాళ్ళు. ఎన్నో పరీక్షల్లో నెగ్గితే తప్ప విద్య నేర్పేవాళ్ళు కాదు పూర్వం. అలాంటి విద్యలు అవన్నీ ఇంకొకళ్ళ మీద దాడులు చేయటం కోసం కదా, శత్రువుల మీద దాడులు చేసాం నేర్పే విద్యలు అవన్నీ. అల్లాటప్పాగా ఎవరికి పడితే వాళ్ళకి నేర్పేస్తే చూశారు కదా, శ్రీకృష్ణుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. అలాంటి మూర్ఖుడికి ఇంకేం చెప్తాం మనం? అందుకని ఇలాంటివన్నీ వాళ్ళు దివ్య దృష్టితో చూసి వీడు ఎలాంటి వాడు, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు, వాడి స్థానాన్ని బట్టి అప్పట్లో విద్యలు నేర్పేవాళ్ళు. అందుకనే విద్యలు కలకాలం సాగినాయి. ఎవరికి పడితే వాళ్ళకి నేర్పితే అందరూ కలిసి విధ్వంసం చేసేవాళ్ళు. అది ఏకలవ్యుడి కథ. అంతే తప్ప ఏకలవ్యుడు గొప్పోడు, లేదంటే అర్జునుడి మీద ద్రోణుడికి విపరీతమైన ప్రేమ ఉంది అందుకని ఏకలవ్యుడు వేలు తీసుకున్నాడు, ఇవి కాదు. ఇదంతా అబద్ధం. వాడు మూర్ఖుడు, మూర్ఖుడు వల్ల ఎప్పటికైనా ప్రమాదం ఉంటుందని ముందుగానే ఊహించి ఏకలవ్యుడు బొటన వేలు తీసుకున్నాడు తప్ప అర్జునుడి మీద ప్రేమతో కాదు, అర్జునుడిని కీర్తి శిఖరాలు ఎక్కించడం కోసం కాదు. అదంతా మన కల్పిత కథలు. సినిమాల్లో కొద్దిగా మసాలా మిక్స్ చేయాలి కాబట్టి అలాంటివన్నీ సృష్టించారు. కర్ణుడి కూడా అంతే. అవి నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. ఇవి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి, ముందు ముందు చాలా చెప్పుకుందాం. ఫాలో అవుతూ ఉండండి. దయచేసి కామెంట్, సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువగా నన్ను ఎంకరేజ్ చేస్తే నేను అన్ని మంచి మంచి విషయాలు ఇంకా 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 చెప్తా. చాలా ఎన్నో ఉన్నాయి మనం నేర్చుకోవాల్సినవి. ఎందుకంటే రేపు భావితరాలకి అందించాల్సిన బాధ్యత మందే ఇలాంటివన్నీ. ఎందుకంటే తప్పుడు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు, తప్పు చెప్పేవాళ్ళు, ఉన్న వాస్తవాలు చెప్పేవాళ్ళు తక్కువ అయిపోయారు.
అబద్ధాలు చెప్పే వాళ్ళకి లక్షల్లో లైక్స్ షేర్లు వెళ్ళిపోతున్నాయి. నిజాలు చెప్పేవాడికి 5 లైకులు 10 లైకులు, వ్యూస్ కూడా వందల్లో పదుల సంఖ్యలోనే ఉంటున్నాయి. అబద్ధాలు చెప్పేవాడికి మాత్రం వేలు లక్షలకి వెళ్ళిపోతున్నాయి, వాడి సబ్స్క్రిప్షన్స్ ఏమో లక్షల్లో ఉంటున్నాయి. వాటిని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఎన్ని అరాచకాలు చేస్తున్నారో మీకు తెలియట్లా. కాబట్టి మన ఇలాంటి ఛానల్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి చెప్తాను, అవి కూడా వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో కూడా చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయి. ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తాను. మన విద్యా వ్యవస్థలో ఉన్న లోపాల వల్ల మనకింత అన్యాయం జరిగింది. సో అన్నీ చెప్పుకుందాం నిదానంగా. మీరు మాత్రం ఫాలో అవుతూ ఉండండి, నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా వినమని చెప్పండి. మనం అందరం కలిసికట్టుగా మన సంస్కృతిని మనం కాపాడుకుందాం. జై హింద్.